ఇక వివరాలకు వెళ్తే ప్రకాశం జిల్లా మార్కాపురంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఒకే కుటుంబానికి చెందిన ఇద్దరు అన్నదమ్ములు రోడ్డు ప్రమాదానికి గురయ్యారు. వారిలో తమ్ముడు అక్కడికక్కడే మృతి చెందగా అన్న తీవ్ర గాయాలతో హాస్పిటల్ పాలయ్యాడు. ఉదయాన్నే నిద్రలేచి అమ్మ ఎగ్జామ్ రాసి వస్తానంటూ తల్లికి చెప్పి తమ్మునితోటి తీసుకుని పరీక్షకు బయలుదేరాడు. అన్న బయలుదేరే కుమారులకి ఆ తల్లి ఎన్నో జాగ్రత్తలు చెబుతూ పంపింది. కొన్ని క్షణాలు గడిచాయో లేదో ఆ తల్లిదండ్రులకు మీ కుమారులు ప్రమాదానికి గురయ్యారంటూ ఫోన్ వచ్చింది. అప్పటి వరకు ఇంట్లో ఉల్లాసంగా ఉన్న ఆ సోదరులకు ఏమైందో ఆందోళనలో తల్లిదండ్రులు పరుగు పరుగున అక్కడికి వెళ్లారు. అయితే అప్పటికే చిన్న కుమారుడు చిలుక యశ్విన్ మృత్యువు కౌగిల్లో చేరగా పెద్ద కుమారుడు తీవ్ర గాయాలతో మంచంపై కనిపించాడు. ఎదిగి వచ్చిన కుమారులు ఇద్దరూ ఆ స్థితిలో ఉండడంతో ఆ తల్లిదండ్రుల బాధ వర్ణించడానికి వీలు కాకుంది. వారు విలపిస్తున్న తీరు ఆసుపత్రి వర్గాలకే కాకుండా స్థానికులను కూడా కన్నీరు తెప్పిస్తుంది. పరీక్ష రాసేందుకు బయలుదేరిన అన్నదమ్ములు ప్రయాణిస్తున్న బైక్ అదుపు తప్పి మార్కాపురం రైల్వే స్టేషన్ సమీపంలోని బ్రిడ్జిపై బోల్తా పడింది. ఈ ప్రమాదంలో 10వ తరగతి చదివే చిలుక అశ్విన్ అక్కడికక్కడే మృతి చెందాడు. బీటెక్ చదువుతున్న పెద్ద కుమారుడు తీవ్ర గాయాలతో ఉండగా 108 సిబ్బంది స్థానిక వైద్యశాలకు తరలించి చికిత్స అందిస్తున్నారు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటన స్థలాన్ని పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. చిన్న రోడ్డు ప్రమాదం ఆ కుటుంబంలో తీరని విషాదాన్ని నింపడమే కాక స్థానికంగా కూడా విషాదాన్ని నింపింది.